లేదు రేవంతన్న గంటకంతా ఎత్తుకు ఎదిగాడు, ఒక్కనాడు ఊకోలేదు, ఒక్కడై కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు. అందరి బంధువులా ఎదిగాడు. అమరవీరుల త్యాగం
వెనక వెనక అందరు వెనక పోవాలి.
చలువతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే ధ్యేయమంటున్నాడు. రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు, మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు. రమ్మ రాజ్యం మళ్ళీ రేవంతు వల్లే సాధ్యం, మన వంతుగా అన్నకు తోడుగా మన ఉద్యమానికి సిద్ధం అయిపోతా. తెలంగాణ పులి బిడ్డ మరువబోదు నిన్ని గడ్డ, జై జై మా రేవంతన్న అన్నది మన తెలంగాణ.
మీరు వెనక వెనకకు అనిల్ భాయ్, కొంచెం వెనక వెనకకు రండి.
కాంగ్రెస్ సూర్యుడు.
ప్రమాణం చేస్తున్నాను.
భిక్షపతన్న కొంచెం వెనక వెనకకు.
బతికేస్తార వందేళ్ల పాటు ఈ తెలంగాణ గడ్డ మీద వేస్తున్న ఒట్టు పాలిస్తార.
కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, పత్రికా మీడియా సోదరులు, మా రాష్ట్ర మహిళా కమిటీ ఆర్గనైజింగ్ సెక్రటరీ ఉపాధ్యక్షురాలు, అదేవిధంగా జిల్లా కార్యవర్గం, భారతదేశంలో కామారెడ్డిలో రాహుల్ గాంధీ చెప్పినటువంటి ప్రకటనకు అనుకూలంగా అధికారంకి వచ్చిన వెనువెంటనే బీసీకి కులగణన 42% ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వానికి అసెంబ్లీలో తీర్మానం పంపడమే కాకుండా ఈరోజు బీసీలకు మేము రేపు జరగబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో మా పార్టీ పరంగా 42% ఇస్తామని చెప్పినటువంటి దమ్మున్న నాయకుడు రేవంత్ రెడ్డి గారని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మీరు మాట్లాడే వాళ్ళు ఎవరైతే ఉన్నారో బీజేపీ సోదరులారా, బీఆర్ఎస్ వాళ్ళు, మీకు దమ్ముంటే మీ రాష్ట్రాలలో కూడా మీ మోడీకి చెప్పి మీరు ఈ యొక్క 42% కులగణన భారతదేశ వ్యాప్తంగా చేసి అమలు చేసి తీరండి. లేకపోతే బీసీ సమాజానికి క్షమాపణ చెప్పండి. కానీ అది చెప్పకుండా ఈరోజు గద్దారును విమర్శించడం, ఉద్యమకారులను విమర్శించడం ఒక పని కట్టుకొని మీరు ఒక ద్వేయంగా చేస్తున్నారు ఒక బీజేపీ కేంద్ర మంత్రులు. దానికి వత్తాసుగా బీఆర్ఎస్ కూడా పలుకుతూ ఉంది. కనుక బీఆర్ఎస్ను కూడా అనుమానండి, 42% మేము కూడా సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా టికెట్ ఇస్తామని ఎందుకు చెప్పలేకపోతున్నారు? మేము ఖచ్చితంగా అమలు చేసి లెక్కలతో సహా మరి చేసి తీరుతామని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు 30 సంవత్సరాల నుంచి 59 కులాలు, ఆ కులాలలో అట్టడుగున అణగారినటువంటి దళిత కులాలు ఏవైతే ఉన్నాయో, ఎస్సీ కులాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరికీ కూడా న్యాయం జరగాలని పోరాటం ఆలోచన చేసి సుప్రీంకోర్టులో వేసేటువంటి వాదనకు న్యాయవాదులకు ఒక కమిటీ వేసి పంపి ఈ ప్రభుత్వము సుప్రీంకోర్టు తీర్మానానికి మద్దతుగా అసెంబ్లీలో ఈ నెల 4వ తారీఖు నాడు తీర్మానం ప్రవేశపెట్టి ఆ వర్గీకరణ కూడా అమలు చేసి తీరటం జరుగుతూ ఉంది. ఈరోజు మందకృష్ణ మాదిగ కానీ, మా మాల సోదరులు కానీ, ఇంకా ఇతర కులస్తులు పోయి రిప్రజెంటేషన్ ముఖ్యమంత్రి గారికి ఇచ్చిన ఏదైతే మా యొక్క జ్యుడిషియల్ మరి రిటైర్డ్ సుప్రీంకోర్టు ఏదైతే యొక్క నిపుణుడు ఉన్నాడో మక్తర్ గారికి మరి వారి యొక్క సూచన ప్రకారం చేశాం. వారి సూచన కొరకు మళ్ళీ ఏమన్నా ఉంటే సరిచేస్తే ప్రభుత్వం కూడా సరిచేయడం జరుగుతుందనేది నిన్న మందకృష్ణ గారికి కూడా చెప్పడం జరిగింది. ఈ విషయాలను కూడా మరి 59 మరి ఎస్సీ కులస్తులు కూడా అర్థం చేసుకొని 56% ఉన్నటువంటి బీసీ కుల వర్గానికి కూడా మరి వాస్తవమైనటువంటి విషయాలు మీరు అర్థం చేసుకొని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి మీరు సహకరించే విధంగా ఉండాలని కోరుతూ, ఈరోజు ప్రభుత్వం కూడా చిత్తశుద్ధితో అమలు చేసి ఈ పథకాలను మరి భారతదేశంలోనే తెలంగాణ రాష్ట్రము మరి చేసినటువంటి యొక్క వర్గీకరణ మీద కానీ, ఏబిసిడి వర్గీకరణ, బీసీ కులగణన మీద చేసినటువంటి తీర్మానాన్ని కేంద్రం పంపినటువంటి ప్రవేశపెట్టిన తీర్మానాన్ని మా రాహుల్ గాంధీ మరి పార్లమెంట్లో ప్రవేశపెట్టడం, బీహార్లో మాట్లాడడం, ఉత్తరప్రదేశ్లో మాట్లాడడం, మరి అదేవిధంగా ఇతర కేరళలో మాట్లాడడం, దీన్ని ఆదర్శంగా కూడా తీసుకోవడం జరుగుతుంది. మా యొక్క 2029లో అధికారంలోకి వస్తే కులగణన చేసి అమలు చేసి తీరుతామని కూడా చెప్పడం జరిగింది. ఈ విషయాలను సమాజము అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతూ మరి బీసీ వర్గాలు, ఎస్సీ వర్గాలు కూడా అర్థం చేసుకొని ప్రభుత్వానికి మరి దీవెనలు ఇవ్వాలని కోరుతున్నాం.